ప్రవీణ్ పగడాల మరణం విషయంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు రివర్స్ ఆపరేషన్ చేస్తున్నారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ ఏంటా రివర్స్ ఆపరేషన్ అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ప్రవీణ్ పగడాల మరణం విషయంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు విచారణ చేస్తూ అందులో భాగంగానే రివర్స్ ఆపరేషన్ చేస్తున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ పోలీసులు చేస్తున్నటువంటి ఆ రివర్స్ ఆపరేషన్ ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
వాళ్ళు ఇప్పటివరకు మౌనంగా ఉంటే రివర్స్ ఆపరేషన్లో ఒక భాగం.
ఓకే.
ఇప్పటి వరకు పోలీసులు అఫీషియల్గా సీసీ ఫుటేజీ విడుదల చేసినటువంటి దాఖలాలు కానీ, లేదు వాళ్ళు ఇది అనుమానాస్పద స్థితిలో ఉందని చెప్పారు తప్పితే ఇది మర్డర్ అని కానీ, లేదు ఇది పాస్టర్ల మధ్య ఆధిపత్య పోరని కానీ, లేదంటే ఆస్తుల గొడవ అని కానీ, లేదంటే ఇతరత్ర కారణాలు ఉంటాయని కానీ ఎక్కడా కూడా వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు.
అవును
ఇంకా ఫోరెన్సిక్ రిపోర్ట్ రావాలి, వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయిలో మీకు నిర్ధారణ చేసి చెప్తామని చెప్పి చెప్పారు. అది కూడా వారం అయింది చెప్పి కూడా.
అవును
ఈ వారం రోజుల నుంచి ప్రవీణ్ పాస్టర్ సంబంధించినటువంటి రోడ్డు ప్రమాదం లేదంటే అనుమానాస్పద మృతికి సంబంధించి ఎక్కడా కూడా పోలీసులు అఫీషియల్గా అనౌన్స్ ఎక్కడా చేయలేదు, ఏ విషయం కూడా చెప్పలేదు ఇప్పటివరకు. ఇప్పటివరకు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ మొత్తం వైరల్ అవుతున్నటువంటి వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి కొంతమంది ఫేక్ అంటారు, కొంతమంది నిజం అంటారు. అది నిజమా ఫేక్ అని చెప్పాల్సింది ఎవరు? పోలీసులు.
పోలీసులు.
ఇప్పటివరకు వాళ్ళు చెప్పలేదు. కాబట్టి ఫేక్ అనే వాళ్ళని మనం కొట్టిపారేయలేం, నిజం అనే వాళ్ళని కొట్టిపారేయలేం. కాబట్టి పోలీసు చెప్పేంత వరకు కూడా మనం ఏ నిర్ణయానికి రావడానికి లేదు.
సార్ అంటే ప్రవీణ్
మరి ఇంతకాలం పాటు, ఇన్ని రోజుల పాటు పోలీసులు ఎందుకు మౌనంగా ఉంటున్నారు అని అంటే రివర్స్ ఆపరేషన్ చేస్తున్నారు. ఏంటి ఆ రివర్స్ ఆపరేషన్ అనేది అందరూ ఆసక్తిగా ఉంటారు. పోలీసులు ఇప్పుడు కూడా ఒక్కొక్క ఇన్సిడెంట్ని ఒక్కో రకంగా డీల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఫారెస్ట్లోకి వెళ్ళి నక్సల్స్ ఆపరేషను వాళ్ళది వేరే ఉంటుంది, కూమింగ్ చేస్తారు, రకరకాల పద్ధతిలో చేస్తారు. అలాగే రౌడీ షీటర్స్ విషయంలో ఒకలాగా ఉంటారు, తీవ్రవాదుల విషయంలో ఇంకో రకంగా ఉంటారు, ఉగ్రవాదుల విషయంలో ఒక రకంగా ఉంటారు. ఇట్లా ఒక్కొక్క కేసు, ఒక్కొక్క ఇన్సిడెంట్, ఒక్కొక్క సంఘటనను బట్టి వాళ్ళు వ్యవహరిస్తుంటారు. ఇప్పుడు ఈ ప్రవీ ప్రవీణ్ పాస్టర్ విషయంలో వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏంటంటే చాలా వ్యూహాత్మకంగా ఉందని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా సోషల్ మీడియాలో కానీ, మీడియాలో కానీ, లేదా ఈ ఒక సమాజంలో, క్రైస్తవ సమాజంలో కానీ ఇంత జరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళు మౌనంగా ఉన్నారు అని అంటే, జనరల్గా చేపలు పట్టేటప్పుడు ఎరేస్తారు అంతే కదా. ఎరేస్తే ఆ ఎర్రలోకి మొత్తం చేపలు వచ్చేస్తాయి, అప్పుడు చేపలను పట్టుకుంటారు. అలానే ఇప్పుడు ఎవరెవరు మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి శక్తులు ఉన్నాయి, ఎవరెవరు కులాలను రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు, ఎవరెవరు ప్రాంతాలను రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు, అసలు ఈ జాబితాలు ఎంతమంది ఉన్నారు తెలుసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే వీళ్ళు మౌనంగా ఉన్నారేమో అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. పోలీసు వర్గాల్లో కూడా కొంతమంది దగ్గర అలాంటి చర్చ జరుగుతుంది. దీనికి ఎలా వలవేశారు అని అంటే, ఇప్పుడు వాళ్ళు కాముగా ఉన్నారండి. చాణక్యుడు ఏం చెప్తాడంటే, ఒక వ్యక్తి యొక్క స్వభావం తెలుసుకోవాలంటే పూర్తి స్వేచ్ఛ ఇచ్చేసేయాలంట. పూర్తి స్వేచ్ఛ ఇచ్చేస్తే అప్పుడు అతను స్వభావం మొత్తం బయటకు వస్తుందండి. అలాగే ఇప్పుడు పూర్తి స్వేచ్ఛనిచ్చారు పోలీసులు అన్నట్టుగా కనిపిస్తుంది ఇప్పటి వరకు మనం. ఇక రాబోయేటువంటి రోజు సీన్ ఇంకో సీన్ చూస్తాం మనం, చూసే అవకాశం ఉంది.
ఓకే.
అంటే నాకున్న కొన్ని పరిచయాల ద్వారా, నాకున్నటువంటి Source ద్వారా నాకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇప్పటి వరకు ఈ ప్రవీణ్ పాస్టర్ కేసులో ఒక భాగం చూస్తే మనం, ఒక ట్రైలర్ చూస్తే అసలు సినిమా ముందుంది.
Source.
పోలీసులు అసలు సినిమా చూపించబోతున్నారు. ఏంటి అంటే ఇప్పటి వరకు నేను చెప్పాను కదా చాణక్యుడు నీతి, చాణక్య నీతిని పాటించారు వాళ్ళు.
ఓకే.
ఈ చాణక్య నీతిని పాటించడంతో ఎవరికి వాళ్ళే స్వేచ్ఛగా వచ్చేసి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో కానీ డిజిటల్ అకౌంట్స్లో కానీ వాళ్ళ ఇష్టానుసారం పోస్టులు పెట్టారు. దీంతో ఎక్స్ మీద వై, వై మీద జెడ్, జెడ్ మీద ఏ, ఏ మీద బి, ఇలా రకరకాలుగా పరస్పర విమర్శలు చేసుకోవటం గందరగోళం చేశారు. అది క్రిస్టియన్ సమాజం అని, లేదా హిందూ సమాజం అని, లేదా ముస్లిం సమాజం అని, మొత్తానికి వీళ్ళంతా సమాజంలో భాగమేగా. ఈ సమాజంలో భాగంగా ఉంటూ ఎవరైతే మత విద్వేషాలని రెచ్చగొట్టి, లేదా ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టి, లేదా రాజకీయపరమైనటువంటి విద్వేషాలను రెచ్చగొట్టే బ్యాచ్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసేదానికి ఈజీ మార్గం ఏర్పడింది ఇప్పుడు పోలీసులకి. ఈ మొత్తం బయటకు వచ్చారు కదా. ఇప్పటి వరకు పోలీసులకి అంత ఈజీ కాదు అన్వేషించడం అనేది. ఇప్పుడు వాళ్ళకై వాళ్ళే బయటకు వచ్చారు. ఎక్స్ దీంతో వై వచ్చాడు, వై దీంతో జెడ్ వచ్చాడు, వీళ్ళందరూ వచ్చేసారు. దీంతో ఎవరు ఏంటి అనేది పోలీసులకు ఒక క్లారిటీ వచ్చేసింది. దాంతో వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ మీద, డిజిటల్కి సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్లో వీళ్ళ యాక్టివిటీ ఏంటి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. చాలా కూల్గా ఐడెంటిఫై చేస్తున్నారు వాళ్ళు. జనరల్గా ఏంటంటే మన ఎలక్షన్లు జరిగేటప్పుడు రౌడీ షీటర్స్ని, అసాంఘిక శక్తుల్ని ముందుగానే బైండ్ ఓవర్ చేసుకుంటారు.
అవును.
అలాగా ఇప్పుడు ఈ ఎవరైతే ఈ రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి లిస్ట్ అవుట్ చేస్తున్నారు. లిస్ట్ అవుట్ చేయడంతో పాటు ఈ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో డిజిటల్ అకౌంట్స్, ఈ డిజిటల్ అకౌంట్స్ని కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. ఇప్పటి వరకు సీజ్ చేయలేదు, బట్ సీజ్ చేసే అవకాశం ఉంది. సీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ కూడా రా రాయబోతున్నారని కూడా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర హోంశాఖ లెటర్ రాస్తే కేంద్ర కేంద్ర హోంశాఖ ఆ నిర్ణయం తీసుకుంటుంది. ఆల్రెడీ మనకి ఆ చట్టం కూడా ఉంది, ఆల్రెడీ దానికి దానికి సంబంధించిన చట్టం ఉంది, డిజిటల్ యాక్ట్ ఉంది. డిజిటల్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. చట్ట ప్రకారమే అన్నీ చేయాలి అనేటువంటి యాంగిల్లో పోలీసులు ఈ రివర్స్ ఆపరేషన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు చాలామంది ఏమంటున్నారు, పోలీసులు ఇంతవరకు నోరు తెరవలేదు, పోలీసులు ఎందుకు దాచిపెడుతున్నారు, తర్వాత ఈ ఫోరెన్సిక్ రిపోర్ట్ రావట్లేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ పూర్తి స్థాయిలో చెప్పట్లేదు, ఈ పోలీసులు ఎందుకు చెప్పట్లేదు, ఇవన్నీ అడుగుతున్నారు కదా. వాళ్ళ వ్యూహం వాళ్ళకు ఉంటుంది కదా పోలీసులకి. ఇప్పుడు వీళ్ళు క్వశ్చన్ చేసినట్టు వాళ్ళు ఎప్పటికప్పుడు ఎవరో ఒకళ్ళు వచ్చి అడిగితే వాళ్ళు వచ్చి మళ్ళీ ప్రతి సమాధానం చెప్పరు కదా పోలీసులు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎప్పుడు చెప్పడు.
అవును,
ఆల్రెడీ ఐదు బృందాలను ఏర్పాటు చేశారు. ఈ ఐదు బృందాలు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాయి. వాళ్ళ దగ్గర సమాచారం లేదని మనం అనుకుంటే ఎలా?
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు ఉండేదే అదే పనిలో. సో వాళ్ళ దగ్గర సమాచారం లేదని మనం అనుకోవడం లేదు. కాకపోతే రివర్స్ ఆపరేషన్లో వెళ్తున్నారు. ఇప్పుడు నక్సలైట్లను ఏరేయటానికి అప్పట్లో గ్రీన్ కోబ్రాస్ అని ఇట్లా తయారు చేసేవాళ్ళు, వీళ్ళ కొరియర్స్ని పంపించేవాళ్ళు, కోవర్ట్లను పంపించేవాళ్ళు. వాళ్ళు కొరియర్స్ని పంపిస్తే వీళ్ళు కోవర్ట్లను పంపించేవాళ్ళు. అలా ప్రతి సంఘటనకి ఒక ఎండింగ్ పెట్టడానికి, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండడానికి కావాల్సినటువంటి సమాచారాన్ని సేకరించేటువంటి పనిలో ఇప్పుడు పోలీసులు ఉన్నారు. సో ఇప్పుడు మొత్తం అందరికి సంబంధించినటువంటి సమాచారం వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఇప్పుడు చేయదలుచుకుంటే ఇమీడియట్గా డిజి డిజిటల్లో ఎవరెవరు డిజిటల్ ప్లాట్ఫామ్స్లో ఎవరెవరు ఏ విధంగా రెచ్చగొట్టారు, ఎవరెవరు ఎవరితో టచ్లో ఉన్నారు, ఎవరెవరు ఎవరితో లింకప్ అయి ఉన్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఏ ఉద్దేశం చేస్తున్నారు, ఇవన్నీ అనలైజ్ చేయడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది ఇప్పుడు మళ్ళీ. ఇవన్నీ అనలైజ్ చేసి రాబోయేటువంటి రోజుల్లో ఒక పెద్ద సినిమా పోలీసులు చూపించే అవకాశం ఉంది. మత విద్వేషం రెచ్చగొట్టేటువంటి వాళ్ళకి, ప్రాంతీయ విద్వేషాలు, రాజకీయపరమైన విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళకి పోలీసులు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు రాబోయేటువంటి రోజులు అని చెప్పి మనం ఈ యాక్టివిటీని బట్టి మనం అనుకోవచ్చు. రివర్స్ ఆపరేషన్ అనేది అంత ఎంత బలంగా ఉంటుంది అనేది మనం త్వరలో చూడబోతున్నాం.
Okay okay sir, thank you so much.
Thank you.